హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel. ఇంకా ఈరోజు రెసిపీ అయితే meal maker pakodi అనమాట. ఈ పకోడీ చేయటం కూడా చాలా ఈజీ, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట. ఇప్పుడు ఎండాకాలం మొదలవుతుంది, ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ ఇస్తారు, అందరూ ఇంట్లోనే ఉంటారు కదా. సాయంత్రం టప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ పకోడీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు చాలా బాగుందని చెప్పారు. ఇంకా మీల్ మేకర్ కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సేమ్ చికెన్ పకోడీ తిన్న ఫీల్ అయితే వస్తుంది మనకి. ఇంకా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట, అంత ఈజీ. ఇంకా వేడి నీళ్ళు అనేది వేడి పెట్టేసి, వేడి నీళ్ళు వేడైన తర్వాత మీల్ మేకర్ ఒక కప్పు తీసుకొని వేడి నీళ్ళలో వేసేయాలన్నమాట. వేడి నీళ్ళలో వేయగానే ఇలా ఉబ్బుతాయి. ఇంకా కొంతసేపు ఉంచి చల్లారినాక బాగా వాటర్ అంతా పిండేసి వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, మొత్తం పిండేసి ఇంకా అందులోనే ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఇంకా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా శనగపిండి. శనగపిండి ఇష్టం లేని వాళ్ళు కొంచెం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, కానీ శనగపిండి వేస్తేనే కదా బాగుండేది. ఇంకా కొంచెం శనగపిండి మూడు స్పూన్లు, కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు ఒక స్పూను. ఇంకా నేను చూపించినట్లే చేయండి, అస్సలు అంటే అస్సలు ఆయిల్ పీల్చుకోదండి. ఇంకా ఇలా వేసి కలిపేసి కొంచెం ధనియాల పిండి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎంత బాగా కలపాలి, కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. వాటర్ అసలు అంటే అసలు వేయకూడదు, ఇందులో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. ఇంకా మీకు కావాలంటే కరివేపాకు, ఇంకా పచ్చిమిరపకాయలు అవి కూడా వేసుకోవచ్చు. ఇవి పకోడీ ఫ్రై అయినప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అవుతుంది, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు, అందులో ఉన్న కొద్దిగా గొప్ప వాటర్తోనే సరిపోయిద్ది. మనం వాటర్ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసిద్ది అనమాట. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి, అసలు వాటర్ పీల్చదు, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం. ఇంకా హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎవరైనా హెల్తీగా తినాలనుకున్నప్పుడు బయట నుంచి తెప్పించుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసమని ఒకసారి చేసి చూపిద్దామని ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, ఒకసారి అనిపించింది మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి. ఈజీగా కూడా అయిపోయిద్ది, ఎంతోసేపు పట్టదండి. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మీల్ మేకర్స్లో లైట్గా ఉప్పుగానే ఉంటాయి. ఇంకా మనం ఉప్పు చూసి వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు ఎక్కువ వేసేసామంటే తినలేమన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే ఫస్ట్ టైం ఈ రెసిపీ చేసిన చాలా బాగుందన్నారు. ఇంకా ఒక పది నిమిషాలు ఒక అరగంట పాటు మూత పెట్టేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టేసి అయితే ఆయిల్ అయితే బాగా వేడవ్వాలన్నమాట. వేడవి బబుల్స్ వచ్చేటప్పుడు ఇవైతే వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకుండా. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. మరీ మా పకోడీ ఫ్రై చేసినంత అవసరం లేదు, ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. మరీ ఫ్రై చేసామంటే ఆరిపోయినాక చాలా నల్లగా కనపడతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఇదిగో ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా తీసేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు చూడండి బాగా ఫ్రై అయింది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీకు ఇలా ఆయిల్గా కనిపిస్తుంది కానీ ఒక్క చుక్క ఆయిల్ తినేటప్పుడు చేతికి కూడా అంటదు, అంత బాగా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మా వాళ్ళకైతే చాలా నచ్చింది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.